వన్ మంత్ Jio Hotstar మీకు ఒక్క రూపాయికి కావాలా, లేదంటే త్రీ మంత్స్ తీసుకోండి ఒక్క రూపాయికి, అది కాదు ఒక వన్ ఇయర్ తీసుకోండి ఒక్క రూపాయికి. నిజమే, ఇదంతా అఫీషియల్ గానే అంబానీ బాబా మనకి ఇప్పుడు అసలే ఐపీఎల్ సీజన్ రాబోతుంది కదా, అందుకని జియో హాట్స్టార్ ని తీసుకోండి తీసుకోండి అని చెప్పి రకరకాల ఆఫర్లు ఇస్తున్నారు. అయితే జియో హాట్స్టార్ ఎలాంటి సబ్స్క్రిప్షన్ యాక్టివ్ గా లేని అకౌంట్స్ కి మాత్రమే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది. సో నా దగ్గర ఒక అకౌంట్ ఉంది, దాన్ని ఓపెన్ చేశాను, జియో హాట్స్టార్ లోకి లాగిన్ అయ్యాను. లాగిన్ అయిన తర్వాత మీ ప్రొఫైల్ లోకి ఒకసారి వెళ్ళి చూస్తే get three months for one rupee అని చూపిస్తా ఉంటది. దాని మీద ఒకసారి క్లిక్ చేశారనుకోండి, అక్కడ వన్ మంత్ కి వన్ రూపీ చూపిస్తుంది, త్రీ మంత్స్ కూడా వన్ రూపీ చూపిస్తుంది, వన్ ఇయర్ కూడా వన్ రూపీ చూపిస్తుంది. బట్ వన్ ఇయర్ లో మాత్రం థర్టీ డేస్ తర్వాత మీకు four ninety nine rupees cut అవుద్ది. త్రీ మంత్స్ కి మాత్రం వన్ ట్వంటీ నైన్ రూపీస్ అని చూపిస్తా ఉంటది. అయితే మీరు ఏం చేయాలంటే త్రీ మంత్స్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత అక్కడ ఓకే కొట్టి మీ యూపీఐ ఐడిని ఎంటర్ చేయండి. ఫోన్ పే కి సంబంధించిన యూపీఐ ఐడి దాన్ని సెట్ చేసి ఓకే కొట్టండి. మీ ఫోన్ పే లోకి రీడైరెక్ట్ అవుద్ది. అక్కడ మీకు one twenty nine rupees cut అవుతున్నట్టు చూపిస్తుంది. బట్ మీకు కట్ కాదు, మీకు కట్ అయ్యేది ఓన్లీ ఒక్క రూపాయి మాత్రమే. మీరు హ్యాపీగా మీ యూపీఐ ఐడిని ఎంటర్ చేసి పే చేసేయండి, వన్ రూపీ కట్ అవుద్ది. ఇక్కడ కట్ అయిన తర్వాత థర్టీ డేస్ కి ఒక్క రోజు ముందు మీరు ఏం చేయాలంటే మీ ఫోన్ పే లోకి వెళ్ళాలి, ప్రొఫైల్ లోకి వెళ్ళాలి. అక్కడ మీకు మేనేజ్ పేమెంట్స్ అని ఉంటది, దాని మీద క్లిక్ చేస్తే ఆటో పే సెట్టింగ్స్ అని చూపిస్తా ఉంటది. దాని మీద క్లిక్ చేయండి. అక్కడ మీకు వయాకామో జియో కామో సంథింగ్ ఏదో కనిపిస్తా ఉంటది, మీరు రీసెంట్ గా చేసిన పేమెంట్. దాని మీద క్లిక్ చేస్తే లాస్ట్ లో డిలీట్ ఆటో పే అని చూపిస్తా ఉంటది అనమాట. దాన్ని వన్ డే కి బిఫోర్, వన్ మంత్ కి వన్ డే బిఫోర్ మీరు డిలీట్ చేసేయండి, సరిపోతుంది. మీరు three months at least Jio Hotstar ని ఫ్రీగా ఎంజాయ్ చేయొచ్చు. ఐపీఎల్ ఇంకా మూడు నెలలు మనకి ఈజీగా వస్తుంది కాబట్టి ఈ మూడు నెలలు పండగ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, అలాగే ఒక లైక్ కొట్టి వీలైనన్ని షేర్లు కొట్టండి, చాలా మందికి ఉపయోగపడుతుంది. అసలే ఐపీఎల్ సీజన్ రాబోతుంది కాబట్టి.